హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదా. ఇదే పిండి వంటలు ఇంకొంచెం హెల్దీ వేలో చేసుకున్నామంటే చాలా బాగుంటుంది కదా. అందుకోసమే ఇక్కడ నేను జొన్న మురుకులు చేస్తున్నాను. అది కూడా చాలా క్రిస్పీగా, క్రంచీగా చాలా బాగుంటాయి. అలాగే ఎవరైనా తినగలిగేలా చేస్తున్నాను అనమాట. దీనికోసమే ముప్పావు కప్పు బియ్యం పిండి, దానికి ఒక కప్పు నిండుగా జొన్న పిండి తీసుకొని జల్లిస్తున్నాను. జల్లించాలి ఖచ్చితంగా, లేదంటే ఇలా పొట్టంతా ఉండిపోతుంది. జల్లిస్తేనే గుల్లగా బాగుంటాయి కూడా. అలాగే పిండి అంతా బాగా కలుపుకొని దీంట్లో ఉప్పు, కారం, వాము పొడి వేస్తున్నాను. అది కూడా చాలా తక్కువ క్వాంటిటీలో వేశాను. బీ బీపీ పేషెంట్స్ కానీ, షుగర్ పేషెంట్స్ కానీ, చిన్నపిల్లలైనా ఎవరైనా తినగలిగేలాగా. దీంట్లో ఒక టూ టేబుల్ స్పూన్స్ వేడి నూనె. వేడి నూనె అంటే గోరువెచ్చగా కాదండి, మంచి వేడి నూనె వేయాలి. అప్పుడే లోపలంతా పిండి గుల్లగుల్లగా అవుతుంది. ఈ నూనెతో ఈ పిండిని బాగా మసాజ్ చేయాలన్నమాట, లేదంటే పిండి గుల్లగుల్లగా అవ్వదు. ఇలా బాగా మసాజ్ చేసుకునేసి దాంట్లోనే వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఇది టిప్ అండి, ఖచ్చితంగా వేడి నీళ్ళతోనే కలపాలి. ఎందుకంటే జొన్న పిండిలో జిగురు ఉండదు కాబట్టి ఈ వేడి నీళ్ళు వేసి మనం బాగా కలపటం వల్ల జిగురు వస్తుందన్నమాట. కొంచెం కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేసామంటే పిండి బాగోదు, అలా అని తక్కువ వేసామంటే వత్తలేము. ఇక్కడ ఒక టిప్ ఏంటంటే, మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసే పని అయితే కంపల్సరీ అప్పటికప్పుడు కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ తక్కువ చేస్తున్నాను కాబట్టి మొత్తం ఒకటేసారి కలుపుతున్నాను. చూసారా, మణికట్టుతో ఇలా అనుకుంటూ వచ్చామంటే జిగురు బాగా వస్తుంది. ఇలా బాగా అనుకున్న తర్వాత పిండిని అంతా కలుపుకొనేసి దాన్ని ఒక క్లాత్ వేసి కవర్ చేసుకోవాలి, లేదంటే నల్లగా అయిపోతుంది. అందుకోసమే నేను ఇక్కడ క్లాత్ వేశాను. అలాగే మురుకులు గొట్టం తీసుకున్నాను. నేను కొంచెం దగ్గరగా ఉండేలాగా చిన్న హోల్స్ ఉండేలా తీసుకున్నాను. దీనికి నీట్గా ఆయిల్ అప్లై చేసి పిండిని పెట్టుకోవాలి. ఈ పిండిని పెట్టుకునేటప్పుడు తడి నీళ్ళు కానీ ఆయిల్ కానీ యూజ్ చేయాలి. తడి నీళ్ళు అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. నీళ్ళతో చేతిని తడుపుకుంటూ కొంచెం కొంచెంగా తీసుకుంటూ మళ్ళీ అవసరం అయిపోయిన తర్వాత కొంచెం అట్లా క్లాత్ కవర్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఈ జా దీంట్లోకి పెట్టుకుంటున్నాను అనమాట. ఈ మురుకులు గొట్టంలోకి ఒకటేసారి ఫిల్ చేసుకుంటే బెటర్. కొంచెం కొంచెం ఫిల్ చేసుకున్నామంటే మనము ప్రతిసారి పిండి నూనెలో కాలేలోపే మళ్ళీ ఇంకోటి పెట్టుకోవడం టైం అయిపోతుంది. అందుకే ఫుల్గా ఎంత అవసరమో అంత కంప్లీట్గా పెట్టుకునేసి చేసుకున్నామంటే ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ మీరు ప్రతిసారి వాటర్తో అప్లై చేస్తూ ఉండాలి, అప్పుడే మీకు నీట్గా వస్తుంది. ఆ తర్వాత గొట్టాన్ని సెట్ చేసేసుకోవడమే. ఇక్కడ మీరు గన్ కూడా యూజ్ చేయొచ్చు, ఇదైతే ఈజీగా వస్తుంది. గన్ కూడా చాలా బాగా వస్తుంది. ట్రెడిషనల్ పద్ధతిలో ఉంటుంది కదా, అదైతే కొంచెం టఫ్గా అనిపిస్తుంది ఈ జొన్న మురుకులకి. ఒక్కసారి ఎలా వస్తున్నాయో చూసుకున్నామంటే సరిపోతుంది. దీన్ని కూడా మీరు కావాలంటే చిన్న చిన్నగా ప్లేట్ మీద వేసుకొని కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను డైరెక్ట్గా నూనెలోనే వేసి చూపిస్తున్నాను. ఇలా కొంచెం కొంచెంగా తిప్పుకుంటూ వేసుకుంటూ రావాలి. ఎక్కువ మరీ ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే ఆయిల్ పొంగిపోతుంది అనమాట. ఈ జొన్న మురుకులకి ఖచ్చితంగా ఆయిల్ పొంగుతుంది, మీరు చూసుకుంటూ వేసుకోవాలి. చుట్టూరు పడుతుంది, కొంచెం దూరంగా ఉండే వేసుకోవాలి. అదే మీరు ప్యాన్ పెద్దది పెట్టుకున్నారంటే ఏ ఇబ్బంది ఉండదు, ఇవి కూడా త్వరగా కాలిపోతాయి. టూ సైడ్స్ తిప్పుకుంటూ చూసుకుంటూ తీసుకోవడమే. చాలా హెల్దీ అండి, బాగా ఇవి టేస్టీగా కూడా ఉంటాయి. హెల్దీ అనగానే గడ్డిలా ఉంటుంది అన్న ఫీలింగ్ అవసరం లేదు, టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇక్కడ నేను లెంత్ ఎక్కువ చేయొద్దనేసి వీటిని ఇంకేమీ చూపించట్లేదు, జస్ట్ ఇంతవరకే చూపిస్తున్నాను. ఈ టిప్స్తో చేస్తే జొన్న మురుకులు చాలా బాగా వస్తాయి.